యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా అసలు తెగ భయపెడుతున్న విషయం ఏంటంటే చంద్రగ్రహణం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఎవరెవరంటే కుంభరాశి వారు, శతభిష నక్షత్రం వారు, పూర్ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ జాగ్రత్తగా లేకపోయారు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దీనికి మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. అంటే నష్టపోతారు, అప్పుల్లో పడిపోతారు, అనారోగ్య సమస్యల్లో పడిపోతారు, చిక్కుల్లో పడిపోతారు, వివాహ సంబంధాల్లో దెబ్బతింటారు, లేకపోతే భార్యాభర్తల మధ్య దాంపత్యం, అన్యోన్య దాంపత్యం ఉండదు, ఊరిక చికాకులు, గొడవలు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయని చెప్పి ఎంతమంది చెప్పారో నిజంగా నాకు అర్థం కాలేదు. అసలు చూసి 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 విరక్తి వచ్చేసింది అనమాట. అంటే పట్టించుకొని వాళ్ళు కూడా అవి విన్న తర్వాత భయం వేసే విధంగా చెప్తున్నారనమాట. ఎప్పుడైనా కొంతమంది పండితులు వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఏం చెప్పాలంటే మీరు భయపడొద్దు, దానికి పరిహారం ఇది, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, ఏ మాత్రం ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్తేనేమో ధైర్యంగా ఉంటుంది. కొంతమంది అలా మంచిగా చెప్తున్నారు, కొంతమంది వచ్చేసి మీరు ఇలా చేసుకోకపోతే ఇలా దెబ్బతింటారు, మీరు ఇలానే చేసుకోవాలి అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారనమాట. అది చూస్తే మాత్రం కొంచెం భయం అయితే అవుతుంది. సో ఇవన్నీ కాకుండా నేను చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఏం చెయ్యాలి అని చెప్పడానికైతే మేము ముందుకు వచ్చానమాట. ఏం లేదండి, నేను ఈరోజే వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, సో రేపే చంద్రగ్రహణం స్టార్ట్ అవుతుంది. అది కూడా నైట్ పూట అనమాట. నైట్ పూట పదకొండింటి నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున మూడింటి దాకా చంద్రగ్రహణం ఉంది. దాదాపు మూడు నుంచి నాలుగు గంటలు మనకి చంద్రగ్రహణం అయితే ఉంది. ఇది భారతదేశం అంతటా కూడా ఉంది. కానీ మనకి చంద్రగ్రహణం పట్టడానికి ముందే కొంతకాలం అనేది మనం ఆ ఫుడ్ ఏమీ తీసుకోకుండా ఉండాలన్నమాట. అది ఎప్పటిదాకా ఆరోగ్యకరంగా ఉన్న వాళ్ళు రేపు మధ్యాహ్నం పన్నెండున్నర లోపు ప్రశాంతంగా తినేయండి. పన్నెండున్నర తర్వాత మీరు ఏ ఫుడ్డు తీసుకోవద్దు. అదే గనక చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అయితే మాత్రం సాయంత్రం ఆరు గంటలు, అంటే రేపు సాయంత్రం ఆరు గంటల వరకు మీరు ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు. ఆరు గంటల తర్వాత ఏమీ తీసుకోకండి. వీటన్నిటికంటే ముందు మీరు చేయాల్సిన ఒక మెయిన్ పని ఏంటి అంటే గరిక. మీ అందరికి ఐడియా ఉండుంటుంది, గరిక వినాయకుడి దగ్గర మనం సమర్పిస్తూ ఉంటాం కదా. సో వినాయకుడి టెంపుల్స్ దగ్గర మనకి కావలసినంత దొరుకుతూ ఉంటుందన్నమాట. సో చక్కగా టెంపుల్కి వెళ్ళండి. మీ దరిదాపుల్లో గరిక ఉంటే తెచ్చుకోండి, నో ప్రాబ్లం. కొంతమందికి దొరకదనమాట. అలాంటి వాళ్ళు టెంపుల్స్ దగ్గరకు వెళ్ళి అక్కడ పంతులు గారులను అడిగినా ఇస్తారు, ఎవరినన్నా అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మీరు గరిక తీసుకొచ్చుకోండి. కరెక్ట్గా మన ఇంటి పైన, మన ఇంటి పూర్తిగా మన ఇల్లు పైనుంచి ఇట్లా నాలుగు మూలలు కనిపిస్తూ ఉంటుంది కదా పైన మన డాబా మీద అనుకోండి. సో ప్రతి మూలలో కూడా కొంచెం గరిక వేయండి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న బియ్యం మీద, మంచినీళ్ళ మీద, ట్యాంకుల మీద, అలానే పచ్చళ్ళ మీద నిలువ అంటే తీ ఇంకా ఫుడ్ మన దగ్గర మిగిలి ఉంది, అది మనం తర్వాత కూడా వాడుకోవాలి అని అనుకున్న ప్రతి ఒక్క వస్తువు మీద కొంచెం కొంచెం గరికైతే వేసి ఉంచండి. అలా ఉంటే ఏంటంటే గ్రహణ సమయంలో ఏ విషయం కూడా ఆ ఆహార పదార్థాలలో కలవకుండా ఉంటుందని మన పెద్దవాళ్ళ నమ్మకం. కాబట్టి మీరు ఇంటి పైన ఖచ్చితంగా వేయండి, నాలుగు మూలల్లో, కింద ఇంట్లో కూడా ప్రతి రూమ్లో నాలుగు మూలల్లో వేయండి, తినే ఆహార పదార్థాల మీద వేయండి, ఫ్రిడ్జ్ మీద అలాంటి వాటి మీద కూడా మీరు వేయండి. ఫ్రిడ్జ్లో మనం ఫుడ్సే కదా జనరల్గా పెట్టుకునేది, సో కాబట్టి మీరు అలాంటి వాటి మీద కూడా గరికైతే వేసి ఉంచండి. సో వీటి తర్వాత ఏంటంటే కరెక్ట్గా గ్రహణం పట్టుకునే సమయం అంటే మీకు అర్ధరాత్రి కదా, అంత టైం దాకా అవసరం లేదు, కొంచెం ముందుగానే ఆరింటికో ఆరున్నరకో ఆ టైం ఆ సమయంలో మీరు తలస్నానం చేయండి. అది పట్టు స్నానం అంటారు. అంటే గ్రహణం పట్టేటప్పుడు ముందుగా మనం చేసే స్నానం అన్నమాట. తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఎటువంటి నీరు కూడా దయచేసి తాగకండి. మరీ విపత్కర పరిస్థితులు ఉంటే తప్ప, ఇంట్లో ముసలి వాళ్ళు పసిపిల్లలు ఉంటే తప్ప మీరు తీసుకోవద్దు. మామూలు వాళ్ళైతే అసలు దయచేసి తీసుకోకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో మనం తీ తీసుకునే మన గొంతులోంచి పోయేది ఏదైనా సరే విషంతో సమానమని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి నీరు కూడా తీసుకోకుండా ఉండడం అనేది చాలా మంచి పద్ధతి. సో నీరు తీసుకోకండి, ఫుడ్డు తీసుకోకండి. ఆరు గంటల నుంచి ఆరున్నర మధ్యలో తల స్నానం చేసిరండి, పట్టు స్నానం అంటారు. మళ్ళీ మరుసటి రోజు తెల్లవారుజామునే మళ్ళీ విడుపు స్నానం, మళ్ళీ తల స్నానం చేయండి. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చేయాలండి. నువ్వు చేసావు నేను చేయలేదు, ఇంటి పెద్ద కాబట్టి నువ్వు చేస్తే సరిపోతుంది, ఇంట్లో చిన్న కాబట్టి నాకు అవసరం లేదు, లేకపోతే నేను పిల్లాడిని కాబట్టి నాకు అవసరం లేదు అనే మాటలు మాట్లాడని మాకండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పట్టు విడుపు స్నానాలు అయితే చెయ్యండి. ఎందుకంటే రేపు చాలా శక్తివంతమైన గ్రహణం కాబట్టి పట్టు విడుపు స్నానాలు చేయండి. అలా మీరు సోమవారం ఉదయం పూట తలస్నానం చేసి వచ్చిన తర్వాత చక్కగా మీ పూజ గదిని మళ్ళీ మొత్తం అన్ని పాత పేపర్లు తీసేసి పటాలన్నీ శుభ్రంగా తుడుచుకొని ఆ దీపారాధన కుందులు ఇవన్నీ కడిగేసుకొని మళ్ళీ పసుపు కుంకుమ పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి ఇంట్లో. అలా పూజ చేసుకున్న తర్వాత ఎక్కువగా ఈ పూర్వభాద్ర నక్షత్రం వారు, శతభిష నక్షత్రం వారు గ్రహణం పట్టిన సమయంలో మీకు నచ్చిన దేవుడిది, అమ్మవారిది కానీ, లలితా సహస్రనామాలు కానీ, శివార్చన కానీ, మీకు ఏ దేవుడంటే అమితమైన ఇష్టం ఉంటుందో, అభి అమితమైన అభిమానం ఉంటుందో వాళ్లకు సంబంధించిన అష్టోత్తరాలు కానీ, సహస్రనామాలు కానీ, ఇంకేదైనా పూజ కానీ చేసుకుంటూ ఉండండి, పఠించండి. ఒక్కరోజు ఒక మూడు గంటలు నిద్రపోకపోతే ఏం నష్టం లేదు కదా. మీకు నచ్చిన దేవ దైవారాధనలో మునిగిపోండి. ఎందుకంటే ఆ మంత్రాలు మీకు విపరీతమైన శక్తిని తీసుకొస్తూ ఉంటాయి, అలానే మీ కష్టాన్ని కూడా దూరం చేసేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు నచ్చిన దేవుణ్ణి మీరు ఆ పూజ చేసుకుంటూ కూర్చోండి ఆ మూడు నుంచి నాలుగు గంటల వరకు తప్పకుండా. ఇంకా ఉదయం తలస్నానం చేసిన తర్వాత మీ పూజా గదిలో మీరు పూజ చేసుకున్న తర్వాత ఏమీ తినకుండా, గుర్తుంచుకోండి, మీరు ఎటువంటి ఆహారము తీసుకోకుండానే ఉదయాన్నే తలస్నానం చేసి దేవుడి పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ అక్కడ అన్నీ సరి చేసుకొని పెట్టుకొని దీపం వెలిగించుకొని ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత మీరు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళి సపరేట్గా నేను ఇందాక చెప్పిన ఈ రెండు నక్షత్రాల వారు, కుంభరాశి వారు మాత్రం కంపల్సరీ మీకు పాము పడిగ రూపంలో ఒక సిల్వర్ సిల్వర్లో చేసి ఉంచుతారు, అది ఒకటి. తర్వాత రౌండ్గా చంద్రుడి ఆకారంలో కూడా దొరుకుతుంది మనకి సిల్వర్. ఈ రెండు చాలా తక్కువ అమౌంటే పడుతుందండి, ఎక్కువ అమౌంట్ కూడా పడదు. సో అవి రెండు కొనుక్కొని ఉండండి. అలానే ఒక మట్టి ప్రమిద, కొత్తది మట్టి ప్రమిద తీసుకోండి. కేజింబావు మినుములు తీసుకోండి, కేజింబావు బియ్యం తీసుకోండి. వైట్ కలర్ శాల్ వైట్ కలర్ మనం టవల్స్ ఉంటాయి కదండి, అవైనా పర్లేదు, క్లాత్ పీస్ అయినా పర్లేదు, ఏదైనా వైట్ కలర్ క్లాత్లో బియ్యం వేసి మూట కట్టండి. అలానే సిమెంట్ కలర్ క్లాత్లో ఈ మినుములు వేసి మూట కట్టండి. గుర్తుంచుకోండి, సిమెంట్ కలర్ క్లాత్లో మినుములు, వైట్ కలర్ క్లాత్లో బియ్యం. అలానే ఒక మట్టి ప్రమిదలో అందులో మీకు ఇందాక చెప్పినట్టుగా రాహు సూర్యుడికి సంబంధించినట్టు చంద్రుడికి సంబంధించిన ఏవైతే వెండివి ఉన్నాయో అవి రెండు మట్టి ప్రమిద లోపల అలా పెట్టేసి దాని మీద వాటి మీద మీరు ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి ఇక అవన్నీ కూడా ఒక స్తంభాలంలో పెట్టండి. వాటితో పాటు రెండు తమలపాకులు, రెండు వక్కలు, అరటిపళ్ళు, పళ్ళు ఏదైనా తాంబూలం ఆ అయ్యగారికి మీరు పంతులు గారికి ఇవ్వవలసిన దక్షిణ ఎంతైనా మీ ఇష్టం. రెండు వందలు ఇస్తారా, మూడు వందలు ఇస్తారా, ఐదు వందలు ఇస్తారా, వెయ్యి ఇస్తారా, మీ స్తోమతకి తగ్గంత, మీరు ఇవ్వగలిగినంత అంతవరకు వెళ్ళి మీరు ఏదైతే గుళ్ళో పంతులు గారు తీసుకోవాలనుకుంటున్నారో ఆ పంతులు గారికి మీరు సమర్ప సమర్పించి మీకు ఒక మంత్రం అనేది ఉంటుంది. మనకు చాలా వరకు యూట్యూబ్లో కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఒకవేళ మీకు ఆ మంత్రం తెలియకపోయినా సరే మీరు మామూలుగా ఇచ్చి దండం పెట్టుకోండి దేవుడి దగ్గర, స్వామి నాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకో, నేను నీకు శాంతి అయితే చేస్తున్నాను, నా వరకు ఎటువంటి ఇబ్బంది రాకుండా నువ్వు కాపాడే బాధ్యత నీది అని మనసులో మీరు దండం పెట్టుకొని చక్కగా వెళ్ళి అవన్నీ కూడా పంతులు గారికి సమర్పించి మీరు ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మీరు భోజనం అయితే తినండి. మీరు భోజనం తింటారా, టిఫిన్ తింటారా, ఏం తింటారో మీ ఇష్టం. చక్కగా మీకు కావాల్సిన ఫుడ్ అనేది మీరు చేసుకొని పెట్టుకోండి. గుర్తుంచుకోండి, గ్రహణ సమయంలో మిగిలిపోయిన ఫుడ్ మీద మీరు గరిక వేయకపోతే అది తినడానికి పనికిరాదు, అది విషంతో సమానం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో గరిక వేసుకోండి. నేను చెప్పినట్టుగా సామాగ్రిని రెడీ చేసుకొని పెట్టుకోండి. మీరు గ్రహణం విడిచిపోయిన తర్వాత తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గుడికి వెళ్ళి గుళ్ళో కూడా మీరు పంతులు గారికి సమర్పించి దైవుడి దర్శనం చేసుకొని దైవ దర్శనం చేసుకొని చక్కగా మీరు ఇంటికి వచ్చి అప్పుడు మీ భోజనమైనా టిఫిన్ అయినా ఏదైనా ఫుడ్ మీ ఇష్టం మీరు తీసుకోండి.
మీ ఇంట్లో ఎవరైనా వేరే రాశులు, ఇప్పుడు ఐదు రాశుల దాకా చెప్పారు, ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది కుంభరాశి కాబట్టి నేను మెయిన్గా వాళ్ళ గురించి చెప్తున్నాను. సో అందులో చెప్పిన ఐదు రాశుల వాళ్ళు వీళ్ళందరూ కూడా వీలైతే వెళ్ళి ఆ విధంగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో ఉండి ఆ గ్రహణ సమయంలో మాత్రం మీకు నచ్చిన భగవంతుడి నామస్మరణ మాత్రం చేసుకోండి. అసలు ఇవేవి వద్దండి, మాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఏ మంత్రం ఉచ్చరిస్తే మంచి జరుగుతుంది అని అంటే నేనైతే క్లియర్గా చెప్పగలుగుతాను. ఓం శ్రీ మాత్రే నమః. ఈ ఒక్క పదం చాలండి మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి. మన అమ్మవారిని స్మరించుకుంటే, లలితాదేవి అమ్మవారిని స్మరించుకుంటే ఇంకా అంతకు మించిన ఇంకేమీ ఉండదన్నమాట. సో మీరు ఆ లేడీ కాబట్టి లేడీస్నే మీరు ఇట్లా అంటున్నారా అని కొంతమంది ప్రశ్నలు వేయొచ్చు. అలా కాదండి, ఆమె ఆదిశక్తి రూపం కాబట్టి నేను ఇలా చెప్పడం అయితే చెప్పాను. మీకు చాలా ఈజీగా మీరు ఆ మంత్రం పఠించవచ్చు చక్కగా నూట ఎనిమిది సార్లు లేకపోతే ఇంకెక్కువ సార్లు, ఎంతసేపు వీలైతే అంతసేపు దైవ నామస్మరణలో ఉండండి. అలా ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు అనేవి మీ దరిదాపుల్లోకి రావు, ఎటువంటి కీడు జరగదు. ఇవన్నీ కూడా మీరు ఏ విధమైన టెన్షన్ పడకుండా ప్రశాంతతమైన మనసుతోటి మీరు పూర్తిగా మనసు నిండా భక్తిని నింపుకొని చేసుకుంటే ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా మీరు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీ సంసారం, మీ లైఫ్, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ, ఇంకా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరితో సహా మీకు చాలా ప్రశాంతత అయితే చేకూరుతూ ఉంటుంది. నేను చెప్పిన ఈ విధి విధానాలు పాటిస్తే. నేను చెప్పానని కాదండి, నేనేం పెద్ద పండితురాల్ని కాదు, లేకపోతే ఇంకెవరిని కాదు. నాకు తెలిసిన మంచిని నేను మీ అందరితో పంచుకోవాలి అని అనుకొని మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. మీరందరూ కూడా చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అన్న ఆలోచనతో నాకు తెలిసింది నేను చెప్పాను. సో దయచేసి దీని గురించి మాత్రం ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు ఏమనుకుంటున్నారు అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలా పది మందికి తెలిస్తే వాళ్ళు ఇంకాస్త జాగ్రత్తగా తీసుకుంటారు కాబట్టి షేర్ చేయండి. ఈ ఒక్కటైతే చేయండి, ఎందుకంటే పది మందికి తెలియని వాళ్ళకి కూడా మీరు తెలిసేలా చెప్పి చేస్తారు కాబట్టి మీరు వాళ్ళకి ఈ విషయం తెలిసేలాగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఎక్కువ టైం కూడా మనకి లేదు కదా, వన్ డేనే ఉంది కాబట్టి మీరు ఈ వీడియోని చాలామందికి అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ని తీసుకున్న వాళ్ళు అవుతారు. Thank you so much అండి. ఇప్పటికే చాలా లెంతీ వీడియో అయినట్టుంది, కానీ అసలైన విషయాన్ని డీటెయిల్గా చెప్పగలిగాను అని నేనైతే అనుకుంటున్నాను. సో ఎవరైనా ఇబ్బంది పడితే మాత్రం సారీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.